Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ 3 తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. గురువారం, జూన్ 26, 2025. ఒక జీవితకాలపు స్నేహితుడు. ఈనాటి ధ్యానాంశం ఒక జీవితకాలపు స్నేహితుడు. ఈనాటి వాక్య భాగంగా యోహాను సువార్త 15వ అధ్యాయం 12 నుండి 17 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. మత్తయి సువార్త 28:20. నేను ఎదిగే వయస్సులో ఉన్నప్పుడు నాకు ఒక్క బెస్ట్ ఫ్రెండ్ కూడా లేరు. నేను ఒక మిలిటరీ ఆఫీసర్ బిడ్డను. నాకు 13 సంవత్సరాలు వచ్చేలోగా మా నాన్నగారి ట్రాన్స్ఫర్స్ కారణంగా మా కుటుంబం 10 సార్లు ఊర్లు మారాల్సి వచ్చింది. నేను ఒకచోట ఒక స్నేహితురాలిని చేసుకుని మా బంధం గట్టిపడే సమయానికి మా నాన్నగారికి దూర ప్రాంతానికి, ఒక్కోసారి వేల మైళ్ళ దూరానికి ట్రాన్స్ఫర్ అయ్యేది. నా బాల్య స్నేహితుల నుండి విడిపోయేటప్పుడు ఒకరినొకరం కౌగులించుకుని కన్నీళ్లతో వీడ్కోలు పలికిన పలు సందర్భాలు నాకింకా తాజాగా గుర్తున్నాయి. తర్వాత నేను యవనంలో ఉన్నప్పుడు మా కుటుంబం ఒకచోట కొన్ని సంవత్సరాలు స్థిరంగా ఉన్నప్పటికీ నేను స్నేహితులను ఏర్పరచుకోలేకపోయాను. నేను వారిని కొంత దూరంలో పెట్టి దగ్గరవ్వకుండా జాగ్రత్త పడేదాన్ని. నా బాల్య స్నేహితులతో బాధాకరమైన వీడ్కోలుల అనుభవం నిజంగా నా జీవితంపై ప్రభావం చూపింది. నేను పెద్దదాన్నైన తర్వాత క్రీస్తును నా రక్షకునిగా అంగీకరించినప్పుడు నేను ఇంతకు ముందెన్నడూ కలిగి ఉండని ఒక జీవితకాలపు స్నేహితుని ఆయనలో పొందాను. ఆయన నన్ను నడిపిస్తూ, విడిపిస్తూ, సహాయం చేస్తూ, సంరక్షణనిస్తూ, నేను చెప్పేది వింటూ, నన్ను ప్రేమిస్తూ ఎల్లవేళలా నాతోనే ఉన్నాడు. ఆయన నిరంతరం నిలిచియుండే సంతోషాన్ని, నిరీక్షణను, శాంతిని మనకందరికీ అనుగ్రహిస్తున్నాడు. అంతేకాక నేను నిన్ను ఎన్నడూ విడువను, ఎడబాయనని వాగ్దానమిస్తున్నాడు.
మనం ఆయన మాటలను బైబిల్లో చదువుతూ, ఆయన మాదిరిని మన జీవితంలో అనుసరిస్తూ, ఆయన నామాన్ని స్తుతిస్తూ ఉన్నప్పుడు ఆయన గురించి మనం మరింతగా తెలుసుకోగలం. జీవితంలో మనకు ఏమి సంభవించినా కానీ మనకు ఒక ప్రార్థన అంత దూరంలో మన స్నేహితుడైన ప్రభువు మనకున్నాడని మనకు తెలుసు గనుక ధైర్యంగా ఉందాం. నేటి ధ్యానం. నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులైయుందురు. యోహాను సువార్త 15వ అధ్యాయము 14వ వచనం. ప్రార్థన. ప్రియ ప్రభువు, మాతో ఉన్న నీ సన్నిధికై కృతజ్ఞతలు. మా పరిస్థితులన్నిట్లో మాతో ఉన్న నీ సన్నిధిని గూర్చిన గ్రహింపు, నిశ్చయత మాకిమ్ము. ఆమేన్. ప్రార్థనాంశం. స్నేహితులెవరూ లేక ఒంటరిగా ఉన్నవారు తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం రాసి పంపినవారు John Wilson Towny, Virginia, America. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.